ఆ పాటలో ఏముందంటే అక్కడ సీన్ ఉంటుందండి, శ్రీదేవి కొంతమందిని అరేంజ్ చేసుకుంటుంది రౌడీల్ని, ఏది NTR ని కొట్టించాలని.
అవును. హ్మ్.
అయితే ఆ సందర్భంలో ఏమవుద్దంటే NTR ఆ టైం రాకపోయేటప్పటికి మీరు వెళ్ళిపోండి అని పేమెంట్ ఇచ్చేసి పంపించేద్దాం చూద్ది. అయితే వాళ్ళు రివర్స్లో ఏం చేస్తారంటే ఈమెని రేప్ చేద్దామని ట్రై చేస్తారు.
హ్మ్.
ఆ టైంలో NTR వచ్చి వాళ్ళని తన్నే సన్నివేశం.
హ్మ్.
అక్కడ బుల్లెట్ మీద నుంచి దూకటానికి ఆయన ఆ వయసులో ఆయన అంత సాహసం మామూలు విషయం కాదు.
అవును.
ఆ దూకేటప్పుడు అట నాకు చెప్పగా విన్నది, అది స్లిప్ అయ్యి కింద పడితే కుడి చేయి పటక్కమని సౌండ్ వస్తే అందరూ పరిగెట్టుకొచ్చారంట సౌండ్కి, అలా ఇరిగిపోయిందంట.
అవును. అదే.
అది ఆయన ఎలాంటి వాడంటే మామూలుగా అయితే ఎంతమంది డాక్టర్లు ఉన్నారండి ఆ రోజున, అలాంటిది పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకున్నట్టండి.
అవును.
అంటే ఇక ఆయన ఒక నాలుగు రోజులు కాల్ షీట్లు ఏమైనా మిస్ అయినాయి అంటే మిగతా ఆల్ ఆర్టిస్టులు డిస్టర్బ్ అయిపోతారు.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో ఈయన నా వల్ల ఒక ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు, అందువల్ల వేరే వాళ్ళు డేట్స్ పట్టుకోవడానికి అతను ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక కారణంతో చెయ్యి ఇరిగిపోయినా కూడా కుడి చేతిని కట్టుకట్టిన చేతిని అలాగా లోపల షర్ట్లోంచి ఇలాగా వేలాడ తీసుకుని ప్రేమ సింహాసనం మొత్తం సినిమా చేసాడండి ఆయన.
హ్మ్. అవును.
ఆ సినిమా అంతా మీరు గమనించండి, ప్రతి సీన్లో కూడా చెయ్యి ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకుని ఉంటుంది.
హ్మ్.
అది ఏంటి మన షర్ట్ని పట్టుకుంటున్నట్టు, షర్ట్ని ఇలా చెయ్యి పట్టుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. అదే.
కానీ అది అందుకోసం కాదు, ఆయన చెయ్యి ఇలా విడికి ఇలా సాపటాకు లేదనమాట.
అదే. అదే.
అందువల్ల పాట అయినా అదే, సీన్ అయినా అదే, ఫైట్లో కూడా ఆయన ఇంతే. ఎవరైనా చేయగలరండి అలాంటి సాహసాలు.